హాయ్ క్రైస్తవ బ్రదర్స్ అండ్ సిస్టర్స్, మీకు అందరికీ నా నిండు హృదయంతో మిమ్మల్ని వేడుకుంటున్నాను, ప్రార్థన రిక్వెస్ట్ అడుగుతున్నాను. జూన్ 4వ తారీఖున మన జనసేన తెలుగుదేశం బీజేపీ ప్రభుత్వం రావాలని దయచేసి మీరు అందరూ ప్రార్థన చేయాలి. అలాగే రాష్ట్రంలో 7 లక్షల మంది వికలాంగులు ఉన్నారు. వారు కూడా దయచేసి మీరందరూ రేపు ఆదివారం చర్చికి వెళ్ళి దేవుడికి, ఆ యొక్క గొప్ప దేవుడికి, మంచి దేవుడికి, పరిశుద్ధమైన దేవుడికి, నీతి నిజాయితీ గల దేవుడు, ప్రపంచంలో ప్రజలందరూ ఆరాధించే దేవుడు యేసుక్రీస్తు ప్రభు ఒక్కడే. కాబట్టి దయచేసి ఆ దేవుడు ఎంత గొప్ప దేవుడు మీ అందరికీ తెలుసు, నాకు తెలుసు. దయచేసి క్రైస్తవ సోదరి సోదరుమల్లారా, రాష్ట్ర వ్యాప్తంగా 7 లక్షల మంది వికలాంగులు నా సహోదరులారా, దయచేసి రేపొద్దున్న మీరందరూ రేపు పొద్దున్న నుంచి సాయంత్రం వరకు చర్చిలో ప్రార్థన జరుగుతాయి, ఆరాధన జరుగుతుంది. మీరందరూ దయచేసి గట్టిగా ప్రార్థన చేయండి. మన జనసేన తెలుగుదేశం బీజేపీ ప్రభుత్వం రావాలి. సామాన్యుడు హ్యాపీగా సంతోషంగా బ్రతుకుతారు. వికలాంగులకు 6,000 రూపాయల పెన్షన్ వస్తాయి. అలాగే ప్రతి ఒక్కరు సంతోషంగా ఆనందంగా జీవించడానికి, కడుపు నిండా భోజనం చేయడానికి ఇటువంటి మంచి ప్రభుత్వాన్ని మనం గెలిపించుకోవాలి. ప్రజలు ఆశీర్వదించారు, దేవుడు కూడా దయ చూపించాలి. మీరు అందరు గట్టిగా ప్రార్థన చేయండి, మర్చిపోవద్దు. అలాగే పవన్ కళ్యాణ్ గారు అన్నారు, మా జనసేన అధినేత, ఎస్సీ ఎస్టీ మాదిరిగా వికలాంగులకు మొట్టమొదటి శాసనసభలో నేను మాట్లాడతాను, అటువంటి బలమైన చట్టాన్ని తీసుకొస్తాను. మిమ్మల్ని ఎవరైనా బెదిరించినా, కొట్టినా, తిట్టినా వాళ్ళకి కేసు కూడా, వాళ్ళకి బెయిల్ కూడా ఉండదు. ఎస్సీ ఎస్టీ మాదిరిగా మీకు అటువంటి చట్టాన్ని నేను మొట్టమొదటిసారిగా తీసుకొస్తాను, మాట్లాడతానని చెప్పారు మన పవన్ కళ్యాణ్ అన్నయ్య. దీని గురించి దయచేసి రాష్ట్రంలో ఉన్న 7 లక్షల మంది వికలాంగులు మీరు బాగా అర్థం చేసుకోండి, మీరు గట్టిగా ప్రార్థన చేయాలి. మిమ్మల్ని వేడుకుంటున్నాను. 6,000 రూపాయల పెన్షన్ వస్తుంది. అలాగే మనకి ఎస్సీ ఎస్టీ మాదిరిగా అటువంటి బలమైన చట్టాన్ని తీసుకొస్తానని పవన్ కళ్యాణ్ అన్నయ్య, మా జనసేన అధినేత మాట ఇచ్చారు. కాబట్టి మీరు మర్చిపోవద్దు. అలాగే రాష్ట్రంలో ఎన్నో లక్షల కోట్ల మంది ప్రజలు ఉన్నారు. దయచేసి రేపొద్దున్న మీరు చర్చికి వెళ్ళి బంపర్ మెజార్టీతో గెలిపించాలని దేవుడు మరి మీరు ప్రార్థన చేస్తారని మిమ్మల్ని ప్రార్థన రిక్వెస్ట్ అడుగుతున్నాను. నా పేరు ఆదినారాయణ, చర్చిలో పేరు జ్యోతి ప్రకాష్. కాబట్టి పవన్ కళ్యాణ్ అన్నయ్య వాళ్ళ మిస్సెస్ కూడా రోజు ప్రార్థన చేస్తారంట, ఆయనే చెప్పారు. కాబట్టి ఆ రోజులో సొదొమ గొమొర్రా పట్టణాన్ని భయంకరమైన పాపంతో, దొంగలతో, వ్యభిచారంతో ఉన్న పట్టణాన్ని దేవుడు ఆ యొక్క పట్టణాన్ని నాశనం చేయాలి, ఈ పట్టణంలో ప్రజలందరూ పాడైపోయారు, ఈ పట్టణాన్ని ఈ యొక్క అవినీతి పరులు రాజ్యమేలుతున్నారు, ఈ పట్టణాన్ని నాశనం చేయాలని అనుకున్నప్పుడు ఆ దేశంలో, ఆ రాజ్యంలో ఒకే ఒక నీతివంతుడు, యథార్థవంతుడు, పరిశుద్ధమైన ఒక భక్తుడు యోబు లాంటి వారు, అలాగే అబ్రహం లాంటి వారు ఉన్నారు. అటువంటి అబ్రహం లాంటి వారి నీతి నిజాయితీని బట్టి ఆ యొక్క యేసుక్రీస్తు ప్రభు వారు ఆ పట్టణాన్ని నాశనం చేయకుండా ఆ యొక్క రాజ్యాన్ని ఆ యొక్క అబ్రహం అనే ఒక వ్యక్తి భక్తుడికి ఆ యొక్క నీ బట్టి ఈ రాజ్యంని కాపాడుతాను, రక్షిస్తాను, ఈ రాజ్యాన్ని నీకు అప్పచెప్తాను, నీ యొక్క నీతిని బట్టి, నిజాయితీని బట్టి, నీ మంచితనాన్ని బట్టి అని ఈ విషయం రాష్ట్రంలో, ప్రపంచంలో ఉన్న ప్రతి క్రైస్తవుడికి తెలుసు. కాబట్టి అటువంటి నీతి నిజాయితీ గల నాయకుడు, దమ్మున్న నాయకుడు, మంచివాడు, ప్రజల కోసం ఎక్కువగా ఆలోచించే వ్యక్తి మా పవన్ కళ్యాణ్ అన్నయ్య, జనసేన అధినేత. కాబట్టి ఈ జనసేన అధినేత ద్వారా ఆ నీతి నిజాయితీడు పవన్ కళ్యాణ్ ద్వారా ఆ రోజుల్లో అయితే యేసుక్రీస్తు ప్రభు అబ్రహము ద్వారా ఆ పట్టణాన్ని కాసి కాపాడి ఆ యొక్క అబ్రహం అనే వ్యక్తికి ఎలాగిచ్చారో ఈ ఆంధ్ర రాష్ట్రాన్ని మా పవన్ కళ్యాణ్ అన్నయ్యకి ఆ యేసుక్రీస్తు ప్రభు ఇవ్వాలని, కూటమి గెలవాలని, కొత్త ప్రభుత్వం రావాలని, సామాన్యుడు హ్యాపీగా సంతోషంగా బతకాలి, ఆడపిల్లలకి రక్షణ కలగాలి, వాడి తల్లిదండ్రికి గొప్ప భరోసా కలగాలి, దేశం రాష్ట్రం అభివృద్ధి చెందాలి. కాబట్టి మీరు అందరూ ప్రార్థన చేస్తారని, రేపు పొద్దున సాయంత్రం దాకా మందిరాలు జరుగుతాయి కాబట్టి మీరు గుర్తుపెట్టుకోండి, బంపర్ మెజార్టీ పవన్ కళ్యాణ్ అన్నయ్య, కూటమి అభ్యర్థులు గెలవాలని కొండబాబు గారు, ఉదయ్ శ్రీనివాస్ గారు, అలాగే పంత నానాజీ గారు ఇలాగా గెలవాలని మీరు 1కి 10 సార్లు ప్రార్థన చేస్తే 4వ తారీఖున ప్రజలు ఆశీర్వదించారు. దేవుడు కూడా దయ చూపిస్తే దాన్ని ఎవడు ఆపజేయలేడు. కాబట్టి మీరు అందరూ దయచేసి ప్రార్థన చేస్తారని దీని గురించి మా జనసేన నాయకులు, కార్యకర్తలు, వీర మహిళలు రాత్రిబలు చాలా కష్టపడి పనిచేస్తాం. అలాగే తెలుగుదేశం వారు కూడా కష్టపడ్డారు, బీజేపీ వారు కష్టపడ్డారు. మంచి ప్రభుత్వం రావాలి, మంచి పరిపాలన, మంచి చేయాలి, మంచి పరిపాలన ప్రజలకు ఇవ్వాలని. కాబట్టి దేవుడు న్యాయం అయిపోయి ఉంటాడు, నీతి వైపే ఉంటాడు, యథార్థ వైపే ఉంటాడు.
అక్రమాలు, అన్యాయాలు, దోపిడీలు, కబ్జాలు చేసేవారు వైపు దేవుడు ఉండడు. కాబట్టి అటువంటి నీతి నిజాయితీ గల నాయకుడు, మంచివాడు మా పవన్ కళ్యాణ్ అన్ని బట్టి దేవుడు ఈ ఆంధ్ర రాష్ట్రాన్ని జనసేన పార్టీకి, బీజేపీ, తెలుగుదేశంకి అప్పచెప్పాలని మీరు మరి మరి ప్రార్థన చేస్తారని ఒక సహోదరుడిగా మిమ్మల్ని వేడుకుంటున్నాను. జై పవన్ కళ్యాణ్, జై చంద్రబాబు, జై ఉదయ్ శ్రీనివాస్, జై Kondababu. Jesus lovely God. Andhra peoples great peoples. Jesus lovely God. Andhra peoples great peoples. జై భారత్. మీ ఆదినారాయణ జ్యోతి ప్రకాష్.